ఈరోజు తెలంగాణకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు, ఆర్అండ్బి మినిస్టర్, ఎండోమెంట్ మినిస్టరు, తర్వాత పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు, అలాగే ఎంపీ కావ్య గారు, నేను, మేమందరం కూడా ఈరోజు రైల్వే మినిస్టర్ గారిని కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి రైల్వే ప్రాజెక్ట్స్, ఎస్పెషల్లీ కాజీపేటకు సంబంధించినటువంటి డివిజన్ కావాలని కోరుకోవడం జరిగింది. కాజీపేటకు సంబంధించినటువంటి రైల్ కోచ్ ఫ్యాక్టరీ ఏదైతే విభజన హామీలలో ఉందో అది కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. అలాగే కొన్ని రైల్వే లైన్స్, ఎస్పెషల్లీ డోర్నకల్ నుంచి గద్వాల్ దాకా ఉన్న రైల్వే లైను, తర్వాత ఈ ఎస్పీ ఈ రింగ్ రోడ్ ఏదైతే రింగ్ రోడ్ ట్రిపుల్ ఆర్ వస్తుందో ఆ ట్రిపుల్ ఆర్ చుట్టూ కూడా రైల్ లైన్ ఒకటి ప్రపోజల్లో ఉంది. ఆ రైల్ లైన్ విషయము ఇలాగా ఇలాగే చూస్తే railway over bridges, railway under bridges, ఈ రైల్వేకి సంబంధించినటువంటి ట్రాఫిక్ క్లియరెన్స్, ఎందుకంటే రైల్వే వ్యవస్థ గతంలో ముప్పై ఏళ్ళ క్రితం చేసినటువంటి బ్రిడ్జ్లు ఉన్నాయి. అక్కడ ట్రాఫిక్ ఎక్కువ కావడం వల్ల ఈ over railway over bridge, under bridge అవసరం ఉంది. ఎందుకంటే చాలా రైల్స్ ఇప్పుడు ఫ్రీక్వెన్సీ పెరిగినాక ట్రాఫిక్ జామ్స్ ఉన్నాయి కాబట్టి ఈ అన్ని విషయాలలో ఈరోజు చర్చ జరిగింది. అన్నిటికంటే ముఖ్య అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పాలనలో చిత్తశుద్ధి ఉన్న పాలన. ఈరోజు పొద్దున తొమ్మిదింటికే మేమందరం ఇక్కడికి రావడానికి కారణం తెలంగాణ ప్రజా సమస్యల మీద మాకున్న చిత్తశుద్ధి. గత ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు కానీ మంత్రులు కానీ ఏ రోజు సెంట్రల్ గవర్నమెంట్ తోటి సత్సంబంధాలు మెయింటైన్ చేయకపోవడం వల్లనే ఆ రోజు ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాలేదు. ఈ రోజు కూడా ముఖ్యంగా మీరు చూసినట్టయితే మల్లు భట్టి విక్రమార్క గారు ఈరోజు ప్రజాభవనం ఉప ముఖ్యమంత్రి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈరోజు పార్లమెంట్ సభ్యులు అఖిల పక్షం అంటే అన్ని పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులను కూడా ఈరోజు ప్రజాభవన్కి పిలవడం జరిగింది. ప్రజాభవన్లో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి కంపల్సరీగా మంత్రులు, ఎంపీలు అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి గ్రాంట్స్ పై చర్చ జరగాల్సిన అవసరం ఉంది. పదో తారీఖు నుంచి పార్లమెంట్లో జరగనున్నటువంటి బడ్జెట్ సమావేశాలలో రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్స్ మీద ఒక అవగాహన ఇస్తారు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇదంతా నేర్చుకొని మనం తెలంగాణ ప్రజలకు తీసుకురావాల్సిన నిధులు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏంటి అశ్విని వైష్ణవ్ ఏం చెప్పారు సార్? ఏం రిప్లై ఇచ్చారు ఆయన?
అశ్విని వైష్ణవ్ గారు సబ్జెక్ట్ మొత్తం డిస్కస్ చేసిర్రు, ఒక అవగాహన తీసుకొని ఆల్రెడీ చాలా వాళ్ళ దృష్టిలో ఉన్నాయి. మిగతా కొన్ని కొత్త అంశాలను కూడా మేము ఈరోజు క్రోడీకరించి ఇచ్చినవి కూడా వాళ్ళు చూసి చేస్తామన్నారు.
ఎట్లా మీరు డెవలప్మెంట్ కోసము ఇప్పటికే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు కదా ఎంపీలతో, ఎట్లా బీజేపీ ఎంపీలు ఎంపీ పార్టీ వస్తారా మీటింగ్ అనుకుంటున్నారా మీరు?
రావాలని కోరుకుంటున్నాం, ఎందుకంటే వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే రావాలి. వాళ్ళని కూడా తెలంగాణ ప్రజలే ఓట్లేసి గెలిపించారు, వాళ్ళు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు రాకపోతే వాళ్ళకి ఈరోజు ఏం తెలుసుకో, మన రాష్ట్రానికి ఏం అవసరం ఉందో వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఫైనాన్స్ మినిస్టరు రోజు ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు సుఖాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులు అన్నీ చూస్తుండు కాబట్టి ఏదైతే గ్రాంట్స్ రావాల్సిన గ్రాంట్స్లో తెలంగాణ కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది.